హైదరాబాద్ ఇల్లారా, your attention please. Outer ring road ఎక్కుతున్నారా? ఇక మీకు టోల్ బాదుడు మరింత పెరగబోతోంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై టోల్ ఛార్జీలు పెంచుతూ దాని నిర్వహణ సంస్థ తాజాగా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పెరిగిన ధరలు ఇవాళ అర్ధరాత్రి నుంచి అంటే ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయని ఐఆర్బి ఇన్ఫ్రా, ఎందుకంటే అదే నిర్వహిస్తోంది ఈ టోల్స్ అండ్ ఈ రోడ్స్ని. సో అందుకని ఐఆర్బి ఇన్ఫ్రా లిమిటెడ్ సంస్థ తాజాగా ఈ నిర్ణయాన్ని వెల్లడించింది. హైదరాబాద్ మహానగరం చుట్టూ మెలికలు తిరుగుతూ సాగే ఓఆర్ఆర్ని రెండు భాగాలుగా విభజిస్తే ఒకటి పెదంబరపేట నుంచి పటాన్ చెరువుగా చూడొచ్చు. ఇది 81.3 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. దీని మీద ప్రయాణం గంట 10 నిమిషాలు పడుతుంది. ఇక ఔటర్ రింగ్ రోడ్లోని మరో ముఖ్య భాగం పటాన్ చెరువు నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ని తీసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళు దీన్ని చూస్ చేస్తూ ఉంటారు. సో ఔటర్ రింగ్ రోడ్లో మొత్తం 19 టోల్ గేట్ల దాకా ఉన్నాయి. దీని మొత్తం పొడవు 158 కిలోమీటర్లు. ఇది 8 lane expressway. Hyderabad metropolitan development authority HMDA దీని నిర్వహణ చూస్తూ ఉంటుంది. 2023లో ఐఆర్బి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్స్ లిమిటెడ్ తోటి 30 సంవత్సరాల పాటు టోల్ ఆపరేటర్ ట్రాన్స్ఫర్ ఒప్పందాన్ని రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు కుదుర్చుకుంది. ఇందుకు ఆ సంస్థ 7,380 కోట్లు ప్రభుత్వానికి చెల్లించింది. ఇప్పుడు పెరిగిన టోల్ ఛార్జీల వివరాల్ని ఒక్కసారి మనం చూద్దాం. ఓకే, ఈ పెరిగిన ఛార్జెస్ విషయానికి వస్తాను. ఆల్రైట్, ఈ పెరిగిన టోల్ ఛార్జెస్ వివరాల్ని ఒక్కసారి చూద్దాం. ఓకే, ఈ టోల్ బాధుడు ఏ మేరకు ఉంది, ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. కిలోమీటర్కు 4 నుంచి 5% వరకు పెంచారు. కార్లు, జీపులు, వ్యాన్ల వంటి తేలికపాటి వాహనాలను అందులో కన్సిడర్ చేస్తున్నారు. గతంలో కిలోమీటర్కు 2.34 పైసలు ఉండేది. కొత్త రేటు ప్రకారం కిలోమీటర్కు 2.44 పైసలు అవుతుంది. అంటే కిలోమీటర్కు 10 పైసా చొప్పున అక్కడ మనకి పెరుగుదల కనిపిస్తోంది. ఇక తేలికపాటి వాణిజ్య వాహనాలు అలాగే మినీ బస్సులు, వీటి విషయానికి వద్దాం. గతంలో కిలోమీటర్కి 3.77 పైసలు ఉండేది. ఇప్పుడు కొత్త రేటు ప్రకారం 3.93 పైసలు అయింది. అంటే 16 పైసలు చొప్పున పెరిగింది పర్ కిలోమీటర్. ఇక నెక్స్ట్, ఇక బస్సులు ట్రక్కుల విషయానికి వద్దాం. గతంలో 7.92 రూపాయలు ఉండేది. కొత్త రేటు 8.26 రూపాయలు. సో ఇది కిలోమీటర్కు 34 పైసలు చొప్పున పెరుగుదల ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక 3 యాక్సిల్ ట్రక్స్ వీటికి ఎలా ఉందంటే గతంలో కిలోమీటర్కు 10.22 రూపాయలు ఉంటే కొత్త రేటు ప్రకారం 10 రూపాయల 65 పైసలు అయింది. కిలోమీటర్కి ఇక్కడ 43 పైసల పెరుగుదల కనిపించింది. ఇక నెక్స్ట్ భారీ నిర్మాణ యంత్రాలు, మల్టీ యాక్సిల్ ట్రక్కులు గతంలో 14.70 రూపాయలు ఉండేది. కొత్త రేటు ప్రకారం 15.32 అయ్యింది. కిలోమీటర్కు 62 పైసలు. 10 పైసలు, 20 పైసలు, 60 పైసలు, 30 పైసలే కదా అని అనుకోవచ్చు కాక కిలోమీటర్కి 62 పైసలు. సో ఎన్ని కిలోమీటర్లు వెళ్తే దాన్ని బట్టి అన్ని 62 పైసలు యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఫైనల్లీ 7 యాక్సిల్ లేదా అంతకంటే పెద్ద పెద్ద వాహనాలు గతంలో 17.88 రూపాయలు ఉండేది. కొత్త రేటు ప్రకారం ఇప్పుడు 18 రూపాయల 65 పైసలు అయింది. కిలోమీటర్కు 77 పైసలు పెరుగుదల అయ్యింది. సో which means ఏ రేంజ్లో ఈ ఛార్జెస్ పెరిగాయి చూడొచ్చు. ఔటర్ రింగ్ రోడ్డుపై ఏర్పాటు చేసిన 19 ఇంటర్చేంజ్ల మధ్య ప్రయాణించిన దూరం ఈ రేట్లను వసూలు చేస్తారు. ఓఆర్ఆర్పై రోజుకు 1.3 నుంచి 1.4 లక్షల వాహనాలు నడుస్తున్నాయి. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు ఈజీగా, అన్ని లక్షల వాహనాలు ఇన్ని కిలోమీటర్లు, కిలోమీటర్కి ఇంత చొప్పున పెంచితే ఎంత డబ్బు అవుతుంది. నానక్రామ్గూడ నుంచి శంషాబాద్ వరకు సుమారు 22 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ప్రయాణించే కారుకు టోల్ దగ్గర 51.48 రూపాయల నుంచి 53.68 రూపాయలకు పెరుగుతుంది. అంటే ప్రతి ట్రిప్పుకు 2.20 పెరుగుతుంది అనమాట. అయితే క్యాబ్ డ్రైవర్ల మీద పడే ఈ భారాన్ని వాళ్ళ ప్రయాణికుల మీద మోపడం ఖాయం. ఇక మొత్తంగా చూసుకుంటే 25% దాకా ఛార్జీల పెంపు ఉంటుందని వాహనదారులు వాపోతున్నారు. ఈ ఛార్జీల పెంపును కొంతకాలం వాయిదా వేయాలని వాళ్ళు కోరుతున్నారు. ఇక
ఈ టోల్ ఛార్జెస్ పెంచడం అనేది లారీల పైన కానీ, ట్రాన్స్పోర్టేషన్ పైన కానీ, ఉద్యోగస్తుల పైన కానీ పెను భారంగా మారే అవకాశం ఉంది. దీనిపైన ప్రభుత్వం మరొకసారి పునరాలోచించి కొంచెం పెంచేదైనా కానీ కొంచెం అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత పెంచితే బాగుంటుందని మా ఉద్దేశం. దీన్ని పునరాలోచించి పోస్ట్పోన్ చేయాల్సిందిగా మేము ప్రత్యేకంగా అభ్యర్థిస్తున్నాం.
ఓఆర్ఆర్ టోల్ ఛార్జీల పెంపుకు సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్డు ఛార్జీలు పెరగనున్నాయి. ఇటు పూర్తిగా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్ మీద ప్రయాణించే ప్రతి వాహనానికి టోల్ ఛార్జీలు పెరగనున్నట్టు ఇప్పటికే సమాచారం అందుతా ఉంది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ ఛార్జీలు అమల్లోకి వస్తాయంటూ కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. పూర్తి స్థాయిలో వాహనాలు చూసుకోవచ్చు. మనం హైదరాబాద్లోని గచ్చిబౌలి దగ్గర ఉన్న టోల్ ప్లాజా దగ్గర ఉన్న వాహనాలు కూడా వస్తున్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి ఈ హైదరాబాదు రింగ్ రోడ్ మొత్తం 158 కిలోమీటర్లు ఉంటుంది. 8 లైన్ల ఎక్స్ప్రెస్ హైవే కలిగి ఉంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై రోజుకు 1,30,000 నుంచి 1,40,000 వాహనాలు నడుస్తున్నట్టు ఇప్పటికే అంచనా ఉంది. 2023లో ఐఆర్బి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లిమిటెడ్తో 30 సంవత్సరాలు టోల్ ఆపరేషన్ ట్రాన్స్ఫర్ ఒప్పందాన్ని రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకుంది. ఒప్పందం కుదుర్చుకున్న ఐఆర్బి సంస్థ గాను 7,380 కోట్లు ప్రభుత్వానికి చెల్లించింది. 2024 ఇయర్లో ఒకసారి మనం చూసుకుంటే అప్రాక్సిమేట్లీ 500 నుంచి 540 కోట్లు ఆదాయం వచ్చినట్టుగైతే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ 1 నుంచి ఈ పెరిగిన ఛార్జీలను కూడా అమల్లోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం టారిఫ్ చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, పూర్తి స్థాయిలో స్పష్టంగా కనిపిస్తుంది. కారు, జీపు, వ్యాన్, లైట్ వెహికల్స్కి కిలోమీటర్లకు 10 పైసలు పెంపు చేశారు. ఒకసారి ఆ పెంపు అయింది ఒకసారి చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో మనం ఇక్కడ చార్ట్ కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. కొంతమంది వాహనదారులు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము ఇక్కడ అప్పటి నుండి వస్తున్నామండి.
సో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మళ్ళీ టోల్ ఛార్జీలు పెరుగుతున్నాయంటూ కూడా చెప్తున్నారు. సో ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఇప్పుడు సామాన్య ప్రజలమండి, పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి, డీజిల్ ధరలు పెరుగుతున్నాయి. ఇక టోల్ ట్యాక్స్ పెంచకుంటే బాగుంటుందండి.
ఉన్న ధరలు ఉంచితే బాగుంటుంది, పెంచకుండా ఉంటే బాగుంటుంది అంటూ కూడా ఇక్కడ మొత్తం వాహనదారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే పూర్తి స్థాయిలో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఈ పెంచిన ధరలు అందుబాటులోకి రానున్నాయి. కెమెరా పర్సన్ బాలకృష్ణతో వాసు, TV9 హైదరాబాద్.
ఇటు ఓఆర్ఆర్పై టోల్ ఛార్జీలు పెరిగితే అటు హైదరాబాద్ టు విజయవాడ హైవేపై టోల్ ఛార్జీలు మాత్రం తగ్గాయి. హైదరాబాద్ విజయవాడ రూట్లోని పంతంగి, కొర్లపహాడు, చిల్లకల్లు టోల్ ప్లాజాల పరిధిలో ఈ తగ్గింపు ధరలు ఇవాల్టి అర్ధరాత్రి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. పంతంగి టోల్ ప్లాజా దగ్గర కార్లు, జీప్స్, వ్యాన్లు, లైట్ మోటార్ వెహికల్స్కు గతంలో సింగిల్ జర్నీకి 95 రూపాయలు, రౌండ్ ట్రిప్కు 145 రూపాయల టోల్ ఫీజు వసూలు చేసేవారు. ఇప్పుడు పంతంగి టోల్ ప్లాజా టోల్ ఫీజును సింగిల్ జర్నీపై 15 రూపాయలు, రౌండ్ ట్రిప్పై 30 రూపాయలు తగ్గించింది. దీంతో పంతంగి టోల్ ప్లాజా దగ్గర సింగిల్ జర్నీకి 80, రౌండ్ ట్రిప్కు 115 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. టోల్ వసూలు NHAI నిర్వహణలోకి రావడంతో ఈ తగ్గింపు అమలు చేస్తున్నారని తెలుస్తోంది.